హాయ్ అండి, welcome to my channel my village lifestyle blogs. కొత్తగా కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈరోజు వీడియో అయితే మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను. ఇంకా మార్నింగే టీ పెట్టేసుకుని అన్నం కూడా కుక్కర్ పెట్టేశాను. అన్నం ఉడికిపోయిన తర్వాత రోజైతే తోటకూర వండుతున్నాను బాక్స్లోకి. అలాగే మాకు ఏం కూర వండుతున్నానో ఫర్దర్గా చెప్తాను. ఇంక ఈరోజు మెయిన్ వీడియో ఏంటంటే, మీకు ఆల్రెడీ నేను ముందు వీడియో చూసుంటే క్లియర్గా తెలుస్తుంది. మిరపకాయలు కొన్ని ఎండబెట్టాను కదా, వాటిని అయితే ఈరోజు మిల్లు ఆడిస్తున్నాను. అది ఎలా వచ్చింది కారం అన్నదైతే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇయర్లీ వన్స్ కొన్ని కొన్ని పనులు ఉంటాయి కదా, నేను సంవత్సరానికి ఒకసారి కారం ఆడిస్తాను. ఇంకా సమ్మర్ వచ్చిందంటే ఇంకా కారం వడియాలు ఇవన్నీ కూడా మీకు లైన్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఇవాళ వడియాలు పట్టాము, అది కూడా మీకు వీడియోలో షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ మామ పొద్దుటే వచ్చారు, అందుకని చెప్పి ఉల్లిపాయలు కొయ్యండి అని చెప్పి ఇస్తే ఉల్లిపాయలు కట్ చేస్తున్నారు. ఉల్లిపాయలు ఏమైనాయి అంటే పాడైపోతున్నాయండి. కాయ చూడడానికి పైకి బాగానే ఉంటుంది, లోపల కుళ్ళిపోతుంది. అందుకని చెప్పి ఈ చిన్న ఉల్లిపాయలన్నీ ఇచ్చాను. అంటే ఇవి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, ఇలా మామ అయితే ఓపికగా ఒలుస్తారని చెప్పి ఇంక ఇచ్చేసాను. ఆ రోజు మాకైతే అరటికాయ పులుసు పెడుతున్నాను. ఇంకా లంచ్ బాక్స్లోకి ఏమో తోటకూర ఎగురైతే వండేసాను. ఈ ఉల్లిపాయలు కొని చాలా రోజులు అయింది. ఇవి చాలా చిన్న పాయ మాట, వలడానికి ఎక్కువ టైం పడుతుంది. రోజు నాకు హడావుడిగా వంట చేయడంతో మామూలుగా పెద్ద పాయలు అయ్యి అయితే ఒలిసేస్తున్నాను. ఇంకా ఎలాగా మామ ఖాళీగానే ఉన్నారు, వచ్చారన్నమాట. అంటే మిరపకాయలు కట్ చేస్తాను అని వచ్చారు. మిరపకాయలు మిల్లాడించేయడమే కదా, ఇంకా చిన్న ముక్కల కింద అయితే కట్ చేయలేదు. లేకపోతే మనం మిక్సీ వేసుకుంటే రెండు మూడు ముక్కల కింద కట్ చేయాలి. ఇంకా మిల్లు కాబట్టి కట్ చేయలేదు. ఇంక ఇవి వేరే వాళ్ళు ఏమాట మన డాబా మీద ఎండబెట్టుకున్నారు. ఇంక నేను కూడా బట్టలు అవి ఆరేసాను. ముందు పెళ్ళికి వెళ్ళి వచ్చాము కదా, చాలా బట్టలు ఉన్నాయి. రోజు కొన్ని కొన్ని ఆరేస్తున్నాను. ఇంకా ఆ రోజు కొన్ని ప్యాంట్లు, అలాగే కొన్ని మా అబ్బాయి బట్టలు ఉంటే పైన డాబా మీద ఫుల్ అయిపోయింది తాడు, అందుకని చెప్పి కింద కొన్ని పైన కొన్ని ఆరబెట్టేశాను. మిరపకాయలు ఏం చేశానంటే కింద ఆరబెట్టాను. అంటే ఈరోజు ఆడించేస్తాం, ఆల్రెడీ రెండు రోజులు ఎండింది, సరిపోతుంది. బాగానే ఎండ ఎక్కువగానే ఉంది కాబట్టి ఇంకా అందుకని మిల్లుకు పట్టుకెళ్ళే వరకు ఇక్కడ కింద ఆరబెట్టాను. ఇంకా మావయ్య పట్టుకెళ్ళి మిల్లు అయితే ఆడించేశారు. కారం ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. కారం అయితే చాలా బాగుంది. నేను ఒక బకెట్ ఇచ్చేసాను, ఎందుకంటే సెవెన్ కేజెస్ అన్నమాట. అంటే సెవెన్ కేజెస్ అని నేను పంపాను. వాళ్ళు తూకం వేస్తే ఆరు కేజీలు నాలుగు వందల గ్రాములు వచ్చింది. వాళ్ళు కాయల్ని మనకి అంటే ఆడకముందు తూకం వేస్తారు, మళ్ళీ ఆడిన తర్వాత కారం కూడా తూకం వేసిస్తారు. ఒకవేళ మీరు ఆడించుకుంటే కంపల్సరీ కాయలు తూకం వేయించుకోండి. ఆ తర్వాత ఆడిన తర్వాత కారం ఉంటుంది కదా, దాన్ని కూడా తూకం వేయించుకోండి. కొన్ని మిల్లులు ఏం చేస్తారంటే కారం ఉంచేసుకుంటారు. అంటే అన్ని చోట్ల అలాగే జరుగుతుందని కాదు, మనం వేసుకుంటే బాగుంటుంది కదా. ఒకసారి వేయించుకుని తీసుకుంటే మనకు కూడా అనుమానం ఉండదు.
వాళ్ళు కూడా కరెక్ట్గా ఇస్తారు. ఇంకా మిల్లు నుంచి తేగానే ఫస్ట్ కారాన్ని అయితే ఆరబెట్టేసుకోవాలి. వేడి ఉంటుంది కదా, కారం పాడవుతుంది. అందుకని చెప్పి నేను పళ్ళల్లో అయితే కారం అంతా ఆరబెట్టేసుకుని సాల్ట్ కలుపుతున్నాను. కంపల్సరీ సాల్ట్ వేసుకోండి. ఒకవేళ మీరు కారంతో ఆడించేసుకుంటే కనుక రాళ్ళుప్పు ఆరబెట్టేసుకుని దాన్ని ఆడించేసుకోవచ్చు. దీన్ని కూడా నేను సాల్ట్ని మార్నింగ్ నుంచి ఎండలో ఉంచాను. చెమ్మ ఉండకూడదు, చెమ్మ ఉంటే మళ్ళీ కారం పాడవుతుంది కాబట్టి ఉప్పు బాగా ఎండిన తర్వాతే నేను కలుపుకున్నాను. ఇలా కాకుండా మీరు మిల్లు ఆడించినప్పుడే మిరపకాయల్లోనే ఉప్పు వేసిస్తే కారం ఇంకా మంచి రంగు వస్తుంది. నేను తెచ్చిన తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ మొత్తం అన్ని పళ్ళాల్లోనే ఆరబెట్టేసి, అంటే సాయంత్రం తెచ్చారు కదా, నైట్ వరకు ఆరబెట్టి నైట్ నేను కొన్ని ప్యాకింగ్ చేశాను. మిగతావన్నీ కూడా నెక్స్ట్ ప్యాకింగ్ చేద్దామని చెప్పి ఇలాగే బకెట్తో ఉంచేసాను. తర్వాత ప్యాకింగ్ చేసుకున్నాను. నేను ఈ వీడియోలో అయితే మీకు ప్యాకింగ్ చేయడం చూపించలేదు, నెక్స్ట్ ఏదైనా వీడియోలో చూపిస్తాను నేను ఎలా ప్యాకింగ్ చేసుకుంటానని. లాస్ట్ టైం ఏం చేసామంటే ప్యాకింగ్ కవర్లు తెచ్చుకుని కేజీ కేజీ కారం కింద ప్యాకింగ్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అప్పుడు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని వాడుకోవచ్చు కదా, అందుకని చెప్పి ఎలాగో ఐదు పళ్ళాల్లో మొత్తం అంతా ఆరబెట్టేశాను. మిగతాది లాస్ట్లో కొంచెం ఉంటే బకెట్లోనే ఉంచేసాను. కారం అయితే చాలా మంచి రంగు వచ్చిందండి. మీరు బయట ప్యాకెట్లు కొనడం కంటే మనం ఇలా ఇంట్లో ఆడించుకుంటే డబ్బులు కూడా తక్కువ అవుతుంది, అలాగే కారం కూడా బాగుంటుంది. మనం కొన్న కారం ఎలాంటిది ఇస్తారో తెలియదు కదా, అందులోని ఫుడ్ కలర్స్ కలిపేస్తారు. చూసుకుని తీసుకోండి. ఎంత చాలామంది కొన్ని చోట్ల కలపరు అంటారు, కానీ కంపల్సరీ కలుపుతారని కారం వేరియేషన్ నేను చూశాను కాబట్టి నాకు బాగా తెలుసు. ఇంక ఇక్కడ సాల్ట్ చూపిస్తున్నాను మీకు, ఆరబెట్టి కలుపుకోవాలని చెప్తున్నాను. ఇంక ఇక్కడ కొంచెం ఉండిపోయింది, దీన్ని ఇలా బకెట్లోనే ఒకసారి పైకి కిందకి కలుపుకున్నాను. అంటే మిల్లు ఆడినప్పుడు వేడి వస్తుంది కదండి, దానివల్ల కారము ముద్ద కింద అయిపోతుంది, అలా ఉంచేస్తే. అందుకని చెప్పి ఒకసారి పైన కింద కలుపుకుంటే వేడి చల్లారి కారం బాగుంటుంది. ఇప్పుడు మనం కారం ఇంట్లో ఆడించుకుంటే ఎంత తక్కువగా అవుతుంది, బయట కారం ప్యాకెట్లు కొనుక్కుంటే రేట్ ఎలా ఉంది, రెండింటి వేరియేషన్ చెప్తాను. మనం బయట కొన్నదానికంటే ఇంట్లో ఆడించుకుంటే చాలా సకానికి సగం తగ్గుతుంది. కాకపోతే కొంచెం మనం చేసుకునే పని ఉంటుంది, మిరపకాయ ముచ్చుకు తీసి రెండు రోజులు ఎండబెట్టడం, అది చేసుకోగలము అనుకుంటే కనుక మీరు తీసుకోండి. మనం బయట కొనుక్కుంటే అది ఫుడ్ కలర్స్ హెల్త్కి కూడా మంచిది కాదు, అలాగే రేటు కూడా ఎక్కువ పెట్టి మనం నకిలీ వస్తువులు కొనుక్కున్నట్టే కదా. అదే మనం మన చేతులతో ఆడించుకుంటే ప్యూర్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా నేను ఇక్కడ మిరపకాయలు మీకు చెప్పాను కదా, కర్ణాటకకాయ తీసుకున్నాను. కర్ణాటకకాయ నాకు రెండు వందల పది పడింది. అలాగే సన్నాలు రెండు వందల అరవై. అంటే నేను రెండు కేజీలకి కేజీ సన్నాలు వేసుకోవచ్చు. లేకపోతే కారం ఘాటు తినలేము అనుకున్న వాళ్ళు మూడు కేజీలకి ఒక కేజీ సన్నాలు అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా బయట కేజీ ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి, మనకి రెండు వందలు కేజీ అయితే ఒక ఆడించడానికి నలభై రూపాయలు తీసుకున్నాం, అంటే రెండు వందల యాభై కేజీ కారానికి మనకి అయ్యింది రెండు వందల యాభై, గుర్తుంచుకోండి. అదే ప్యాకెట్ మనం బయట కొనుక్కుంటే నాలుగు వందల యాభై రూపాయలు. వేరియేషన్ మీరు కౌంట్ చేసుకోవచ్చు. మనం ఇన్ని కేజీలు అంటే ఒక ఐదు కేజీలు పది కేజీలు మనం బయట కొన్నామంటే డబ్బులు ఎంత తేడా వస్తుందో. అంటే వాళ్ళు కూడా కొని ఇవన్నీ చేసి లాభానికి అమ్ముకోవాలి కాబట్టి మనం ఇంట్లో చేసుకున్న దానికి బయటికి చాలా తేడా ఉంటుంది. ఎవరైనా సరే లాభానికే అమ్ముకోవాలని చూస్తారు కదా, కాకపోతే మీరు మీ హెల్త్ గురించి ఆలోచించుకుని మీకు నచ్చినట్టుగా మీరైతే చేసుకోవచ్చు. ఇంకా ఈ ఇయర్ నా కారం పని అయితే అయిపోయింది. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ నేను కారం మొరుంగా ఆడించాను. మీరు ఆవకాయలకాయ అయితే ఇలా మొరుంగానే బాగుంటుంది. కూరలో కూడా ఇలా మొరుంగా ఆడించుకుంటే నూనె తేలి కూర కూడా చాలా బాగుంటుంది. చాలామంది మెత్తగా ఆడించుకుంటారు, అది వాళ్ళ చాయిస్, అది వాళ్ళ ఇష్టం బట్టి వాళ్ళు ఆడించుకుంటారు. నేనైతే ఇక్కడ మొరుంగానే ఆడించాను. అంతే, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి. మీరు కారం ఎలా చేస్తారు, కొనుక్కుంటారో ఆడించుకుంటారో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. అలాగే మీకు నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ కావాలి అన్నదైతే కామెంట్ చేయండి, దాన్ని బట్టి నేను నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను. అలాగే శివరాత్రి వ్లాగ్ కూడా త్వరగానే షేర్ చేసేస్తాను. ఇంకా వడియాలు పెడుతున్నాం కదా, మీకు ఎలాంటి వడియాలు కావాలో కామెంట్ చేయండి, అవి కూడా నేను పెట్టి పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. Thank you.